Hi, hello, నమస్తే, welcome to Manam T V. Jaganmohan Reddy ఇంట్లో రేగిన మంటలపై ఆధారాల కోసం సీసీటీవీ ఫుటేజ్ అయితే పోలీసులు అడగడం జరిగింది. కానీ వైసీపీ వాళ్ళు దానికి నిరాకరిస్తున్నారు. ఎందుకు నిరాకరిస్తున్నారు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర అయితే మంటలు అయితే రేగాయి. దానికోసం ఆధారాల కోసం సీసీటీవీ ఫుటేజ్ అయితే అడగటం జరుగుతుంది పోలీసులు. కానీ వైసీపీ వాళ్ళు నిరాకరిస్తున్నారు. అంటే దీని వెనుక ఏమైనా ఆంతర్యం ఉందా?
మనం అట్లాగే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఏదైనా మన ఇంటి పరిసర ప్రాంతాల్లో ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ ఏదైనా జరిగినప్పుడు ఒకవేళ వాళ్ళకి తెలియదు అనుకోండి, తెలియనప్పుడు ఏం చేస్తాము, పోలీసులు అడిగినప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి చట్టాలను పోలీసులు గౌరవించాలి కాబట్టి వాళ్ళు అడిగినప్పుడు ఇవ్వాల్సింది బాధ్యత ఆయన మీద ఉంది.
ఎస్ ఎస్
అటువంటిది అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగేసిన తర్వాత అక్కడ సెక్యూరిటీ సిబ్బంది అక్కడ ఆ ఇన్సిడెంట్ అంతా మనమంతా చూసాం. చూసినప్పుడు పోలీసులు సహజంగా ఏంటంటే వాళ్ళ విచారణలో సీసీటీవీ ఫుటేజ్ అడుగుతారు.
అవును
అడిగినప్పుడు ధర్మంగా మనం ఇవ్వాలి. అక్కడ సెక్యూరిటీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత దాంట్లో ఎవరన్నా వాంటెడ్లీ చేశారా, ప్రమాదశావత్తు శావత్తు జరిగిందా, లేదా ఎవరన్నా సిగరెట్ ముక్కేశారా, ఏమైనా ఆకతాయిల పన, ఏదో ఒక ఒక కారణం అనేది మనకు ట్రేస్ అవుట్ అవుద్ది.
అవును
కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు ఆ తాడేపల్లికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి సంబంధించిన వాళ్ళు మాత్రం సీసీ ఫుటేజ్ ఇవ్వటం లేదనేసి పోలీసులు చెప్తున్నారు.
ఎస్
దీనివల్ల ఏమవుతుందంటే నిజంగా ఇది వాళ్ళకై వాళ్ళు చేసుకున్నారా, అక్కడ ఏమన్నా కాల్చారా, ఇవన్నీ విచారణ దాని మీద ఇప్పుడు దృష్టి పెడుతుంది పోలీసులు. వాళ్ళు ఇవ్వనప్పుడు అనుమానం కల అనుమానం కలుగుతుంది సహజంగా.
అవును
అట్లాగే ఎప్పుడైతే ఆ లిక్కర్ స్కాముకు సంబంధించిన ఇష్యూ బయటపడిందో ఆ రోజు చీకట్లో ఈ కార్యక్రమం జరిగింది.
ఓకే
అంటే టీడీపీ వర్గాలు వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఈ లిక్కర్ స్కాముకు సంబంధించిన లావాదేవీలకు సంబంధించిన డాక్యుమెంటేషన్ అంతా అక్కడ ఉన్నాయి, అవి ఎక్కడన్నా బయటపడతాయనే ఉద్దేశంలో ఉద్దేశంతో అవన్నీ డాక్యుమెంట్స్ బయట తెచ్చేసి అంటించారు అనే వాదన టీడీపీ చేస్తాను.
ఓకే
సరే, అటువంటి పని చేయలేదు అన్నప్పుడు పోలీసులు అడిగినప్పుడు వీళ్ళు సీసీ ఫుటేజ్ ఇవ్వచ్చు కదా.
ఒకవేళ అలా సీసీ ఫుటేజ్ ఇవ్వకపోతే వీళ్ళ మీద యాక్షన్ తీసుకునే ఆప్షన్ పోలీసులకి ఏమైనా ఉంటుందా?
ఇక్కడ ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే అక్కడ సెక్యూరిటీ ఆఫీసర్ని మనం అదుపులోకి తీసుకోవాలి. అతన్ని అదుపులో జగన్మోహన్ రెడ్డి ఏం కాదు కదా, ఒకవేళ ఇబ్బంది పడినా సెక్యూరిటీ ఆఫీసర్ ఇబ్బంది పడతాడు.
Yes
కానీ ఇక్కడ పోలీసులు ఇంకా కొంచెం లోతుకెళ్ళి ఆయా పరిసర ప్రాంతాల్లో మొబైల్ ఫోన్స్ ఎన్ని ఉన్నాయి ఆ ప్లేస్లో, ఆ లొకేషన్లో, ఆ సమయంలో, ఆ సమయానికి గంట ముందు అరగంట ముందు అవి ట్రేస్ అవుట్ చేస్తారు.
ఓకే ఓకే
ఎవరెవరు అప్పుడు దానివల్ల ఏమంటే ఎవరెవరు అక్కడక్కడ ఆ ప్లేసెస్లో ఉన్నారు ఒక అరగంట ఆ ఇన్సిడెంట్ జరిగే అరగంట సమయంలో, ఇవి కూడా తెలిసిపోద్ది. అంటే దానివల్ల ఏమవుతుందంటే లోపల నుంచి వ్యక్తులు తీసుకొచ్చి అక్కడ ఏమన్నా వేశారా, అక్కడ ఫైర్ ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా వాళ్ళు ట్రేస్ అవుట్ చేస్తారు. కాబట్టి వీళ్ళ తప్పు లేకపోతే పోలీసులు అడిగిన ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వీళ్ళ ధర్మం.
yes
లేదు మీరు తప్పించుకోవాలనుకుంటుంటే మిమ్మల్ని అనుమానించాల్సి వస్తుంది. ఇప్పటికే అక్కడ సంబంధించిన ఇక్కడ ఇన్సిడెంట్ ఏంటంటే అనుమానాలు ఇది, అక్కడ ఇద్దరు ఆ మంటలను ఆర్పుతుంటే మంటలు బాగానే వస్తున్నాయి, మంటల్ని ఆపుతుంటే దాన్ని వీడియో ముగ్గురు తీస్తున్నారు వీడియో. అది ఎందుకు తీస్తున్నారు ఏమిటి అనేది ఆశ్చర్యకరం. మామూలుగా మంటలు తీస్తుంటే మనం వీడియో తీసుకోవాల్సిన అంత ఈజీ కాదు, ఇమ్మీడియట్గా దాన్ని ఆర్పాలనే తాపత్రయం ఉంటుంది అందరికీ.
yes అవును అవును
కానీ ఇక్కడ మంటలు ఒకరు ఆర్పుతున్నారు, ఇద్దరు ముగ్గురు షూటు వీడియో షూట్ చేస్తున్నారు. ఇక్కడే అనుమానాలు. ఇప్పుడు ఆ వీడియోలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అదుపు అదుపులోకి తీసుకునే అవకాశం తీసుకొని వాళ్ళకి పోలీస్ ట్రీట్మెంట్ ఇస్తే, అట్లాగే ఆ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసరు ఎవరైతే ఏజెన్సీ తరపున ఉన్నారా లేకపోతే సొంతంగా నియమించుకున్న వాళ్ళ తెలియదు, కానీ ఎవరైనా ఆ బాధ్యులను పోలీసులు అదుపులోకి తీసుకుంటారు.
ఓకే. అయితే సార్, ఈ ఇన్సిడెంట్ మీద వైసీపీ వాళ్ళు ఎవరి మీదైనా అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
వైసీపీ వాళ్ళు దాని మీద స్పందించడం
మాకు వీళ్ళ మీద అనుమానం ఉంది అని ఏమైనా వ్యక్తం చేస్తున్నారు?
లేదు లేదు లేదు. అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంటే అది వాళ్ళు క్యాజువల్గా ఏదో ఎవరన్నా సిగరెట్ ముక్కలో లేకపోతే ఏదో వాళ్ళు అసలు దాన్ని చెప్పడం లే. నేను అదే యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళు సీసీ ఫుటేజ్ ఇస్తారు కదా,
ఎస్
వాళ్ళు ఇవ్వడం లేదంటే అర్థం ఏంటి? సంథింగ్ ఏదో జరిగింది అని. ఇప్పుడు ఎప్పుడైతే ఆ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసరు అక్కడ ఆ లొకేషన్లో ఉన్న వీళ్ళు ఎవరైతే ఉన్నారో సెక్యూరిటీ పీపుల్ వాళ్ళందరినీ అదుపులోకి తీసుకుంటారు. అదుపులో తీసుకొని వాళ్ళకు పోలీస్ ట్రీట్మెంట్ ఇస్తే కనుక అక్కడ ఏం జరిగింది అనే విషయం బయటకు వస్తుంది.
ఓకే.
కానీ గవర్నమెంట్ ఏంటంటే ఆచితూచి వ్యవహరిస్తా చట్టపరంగా వాళ్ళకు రిక్వెస్ట్ పంపించడం, మీ సీసీ ఫుటేజీలు కావాలండి, అనడం అడుగుతూ ఉంది. వీళ్ళు రెఫ్యూజ్ చేస్తూ ఉన్నారు, మేము ఇవ్వము అని. అంటే దీని వెనకాల తదుపరి స్టెప్ పోలీసులది ఏ విధంగా ఉంటుంది అనేది మనం వేచి చూడాలి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టూ సెక్యూరిటీ అయితే బాగా టైట్గా ఉంటుంది. ఫైర్ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉందంటారు అసలు?
అంత ఆ టైంలో నైట్ టైంలో ఫైర్ యాక్సిడెంట్ జరిగే సందర్భము ఉండదు. ఎందుకంటే ఇప్పుడు సెక్యూరిటీ తగ్గింది కదా. అంటే అది ఫైర్ యాక్సిడెంట్ ఎక్కడ జరిగిందంటే ఈ కాంపౌండ్ వాల్ బయట రోడ్డు పక్కన ఏదైతే ఉంటుందో కాంపౌండ్ వాల్కి రోడ్డుకు మధ్యలో లాన్ ఉంటుంది, గ్రీన్, ఆ గ్రీనరీ దగ్గర జరిగింది.
ఓకే.
అంటే అది ఆ సమయంలో వెళ్ళి మంట పెట్టే అవసరం ఎవరికీ ఉండదు.
ఎస్.
ఒకవేళ ఇంట్లో ఏదన్నా చేశారంటే ఏదన్నా అటాక్ చేయడానికో లేకపోతే ఏదన్నా అనుకోవచ్చు. ఆ గోడ పక్కన రోడ్డు పక్కన ఉన్న లా దాన్ని కాల్చడానికి ఆ సమయంలో వెళ్ళి కాల్చిన ధైర్యం చేయడు.
ఒక సామాన్యుడైతే ధైర్యం చేయడు సార్, చేయడు.
అది అవసరం వేరే వాళ్ళకు ఉండదు. అవసరము అక్కడ పోయి ఆ లాన్ను కాల్చాల్సిన అవసరము ఆ సమయంలో ఎవరికి ఉండదు.
ఎస్
ఏమి ఇప్పుడు అక్కడ ఆ ఇన్సిడెంట్ వాళ్లకు సెక్యూరిటీకి తెలిసింది అంటే కనుక ఆ సమయంలో మేలుకో ఉన్నట్లే లెక్క సెక్యూరిటీ అంతా.
ఎస్.
అక్కడ మంటలు వచ్చినప్పుడు దాన్ని ఆర్పటము అంటే ఒకవేళ మంటలు పెట్టింటే కనుక ఆ ప్లేస్లో, ఇప్పుడు నేను ఇదే చెప్తున్నా, ఆ మంటలు జరిగే సమయానికి మనము ఆ సిగ్నల్స్ని ట్రేస్ అవుట్ చేస్తే టవర్స్ని అక్కడ ఎవరెవరు ఉన్నారో ఆ సమయంలో తెలిసిపోద్ది మనకి. ఆ కాంట ఆ మొబైల్ కాంటాక్ట్ టవర్ కింద ఉన్న మొబైల్స్ ఏంటి, ఎవరు ఉన్నారో ఆ ప్లేస్లో వాళ్ళందరినీ పిలిపిస్తారు పోలీసులు.
ఇప్పుడు మీరు అన్నారు లిక్కర్ స్కామ్ గురించి డాక్యుమెంట్స్ మేబీ కాల్చవచ్చు అక్కడ అని, అంటే అలాంటి ప్రూఫ్స్ ఏమైనా పోలీసులకి దొరికాయండి అక్కడ చెకింగ్ లో?
అంటే ఇప్పుడు పోలీసులు అక్కడ అక్కడ ఆ చెత్తను వాటిని కలెక్ట్ చేసి ఉంటారు నాకు తెలిసి.
ఓకే
దాంట్లో ఏమన్నా వాళ్ళకు పేపర్స్ కానీ ఏదన్నా దొరికాయా లేదా అనేది ఇంతవరకు చెప్పలేదు. వాళ్ళు కూడా కాన్ఫిడెన్షియల్గానే ఉంచారు, ఉంచి ఎంక్వైరీ స్టార్ట్ చేశారు.
ఓకే
నాకు తెలిసి వాళ్ళది సీసీ ఫుటేజ్లు ఇమ్మన్నారు అంటే కనుక వాళ్ళకు ఆ కాగితం అక్కడ కాల్చిన కాయ వాటిల్లో ఏదో సంథింగ్ డాక్యుమెంట్ కాలిన డాక్యుమెంట్స్ దొరికి ఉండవచ్చు.
ఓకే.
ఉంది కాబట్టే వీళ్ళు సీసీ ఫుటేజ్ అడుగుతున్నారు.
ఎస్.
ఒకవేళ సీసీ ఫుటేజ్ ఇయ్యని పక్షంలో ఇందాక నేను చెప్పినట్టు అక్కడ సరౌండింగ్లో ఉన్న పీపుల్ ఎవరైతే ఆ సమయంలో ఉన్నారో, ఆ టవర్ కింద ఎవరైతే ఉన్నారో ఇమ్మీడియట్గా వాళ్ళని క్యాప్చర్ చేసుకునేసి వాళ్ళ పోలీసు టైప్ ఎంక్వైరీ మొదలు పెడితే నిజమేంటి అనేది మనకు తెలుస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు డాక్యుమెంట్స్ కాల్చింది, ఇది ఇంత పబ్లిక్గా చేయాల్సిన అవసరం ఉంటుందంటారా ఇన్ కేస్ అది అలాంటి సిచ్యువేషన్ ఉంటే?
అంటే ఇప్పుడు మనము తప్పు చేసినప్పుడు ఎక్కడో చోట దొరుకుతాం. గాబరాలోనూ లేకపోతే టెన్షన్లోనూ మనము మనము అవన్నీ చేయకుండా ఎవరో ఒకరికి పని పురమాయిస్తాం. అక్కడ ఉండే డాక్యుమెంట్స్ అన్నీ తీసి కాల్ చేయండి అని చెప్పేస్తాం.
Yes
ఆ మనం ఎవరికైతే చెప్పామో వాడు పద్ధతిగా ఒక ప్లాన్గా కాలిస్తే బయటపడేది కాదు. మనం ఎవరికో వర్క్ అసైన్ చేస్తాం కాబట్టి వాడు గాబరా పడి ఏదన్నా చేసి ఎక్కడో పడేసి కాల్ చేసాడు అనుకోండి, అది ఇష్యూ వస్తుంది. మనము గవర్నమెంట్ మారిన తర్వాత కూడా సిఐడికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయి, హెరిటేజ్కి సంబంధించి CID ఆఫీసులో కొన్ని డాక్యుమెంట్స్ తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు.
yes
ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సిఐడి ఆఫీసు కాంపౌండ్ దగ్గర కాల్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ విషయం బయట కూడా పడింది, ఆ వీడియోస్ కూడా వచ్చాయి. అంటే వాళ్ళు తొందరలో ఈ డాక్యుమెంట్స్ అన్నీ మనం మనకు సంబంధం లేని డాక్యుమెంట్స్ మన దగ్గర ఉంటే ఇబ్బంది పడతామని చెప్పి దాన్ని కాల్చడానికి కాల్ చేశారు.
అని ఆ ప్లేస్ కూడా మర్చిపోయి కాల్ చేస్తారు.
ఆ కాల్ చేసిన వీడియోస్ అక్కడ పబ్లిక్ కొంతమంది తీసి చూస్తే అక్కడ హెరిటేజ్ అనేసి దాని మీద డాక్యుమెంట్స్.
ఓకే
అంటే వాళ్ళకు మన వర్క్ ఎవరికి అసైన్ చేస్తాం కాబట్టి వాడు ఏం చేస్తున్నాడు, ఎక్కడ కాలుస్తున్నాడు అనే విషయం అసలైన వాళ్ళు ఓనర్కి తెలియదు. అప్పుడు ఇక్కడ చిక్కుకుపోతారు.
ఓకే
ఇప్పుడు ఇక్కడ అనుమానం మనకేంటంటే వీళ్ళు రిఫ్యూజ్ చేస్తున్నారు సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాల ఫుటేజ్ ఇవ్వడానికి అంటూనే కొద్దిగా అనుమానాలు కలుగుతాయి.
yes
అనుమానాలు ఎప్పుడైతే కలుగుతాయో ఎంక్వైరీ కూడా డిఫరెంట్ స్టైల్లో పోలీసులు చేస్తారు.
yes
చేసినప్పుడు అప్పుడు నిజ నిజాలు ఏంటి అనేది అప్పుడు పోలీసులు వర్షన్ వాళ్ళు చెప్తారు.
okay, thank you sir.
Thank you.